Amma muchatluku స్వాగతం. మనము పూర్వీకులు మనకి చెప్పినటువంటిది ప్రధానమైనటువంటిది అంటే శరీరం వేరు ఆత్మ వేరు అని చెప్తున్నారు. మరి ఆత్మ శరీరం వేరైనప్పుడు మనిషి చేయాల్సింది ఏంటి అంటే ఈ జ్ఞానం పొందాలి. అంటే నేను ఎవరు అనేదాన్ని ఒక అన్వేషణ చేయాలి, లేదా ఏదైనా నేర్చుకోవాలి. అంటే తను తను ఎప్పుడు కూడా సరిదిద్దుకోవాలి, తనలోని లోపాలను సరిచేసుకుంటూ తను ముందుకు ప్రయాణం చేయాలి. అప్పుడు తను ఉన్నతుడుగా ఎదుగుతాడు. మనిషిని యొక్క మూలంగా తీసుకొని మనిషి యొక్క ప్రవర్తనను ఎవరికి వాళ్ళు నిర్దేశించుకున్నట్లయితే సమాజం, మనిషి అంటేనే సమాజం, అవన్నీ కూడా అప్పుడు శాంతియుతంగా ఉంటాయి. ప్రతి మనిషి తనను తాను ముందు సంస్కరించుకోవాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు కొన్ని విషయాలు చెప్పారు. పాతంజలి గారి యోగ సూత్రాల్లో ఇది ప్రధానంగా ఉన్నటువంటి ఈ పంచక్లేశాల గురించి. అంటే నేర్చుకోవడానికి ఏంటి అడ్డంకులు, 5 అడ్డంకులు చెప్పారు. 5 అడ్డంకులు ఏవి అంటే అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, అభినివేశ అని. ఈ ఐదింటిలో మొదటిది చూద్దాం. మొదటిదాన్ని అవిద్య. అవిద్య అంటే ఏంటి అంటే తెలియకపోవడము, అజ్ఞానము. ఏంటి తెలియకపోవడము అంటే మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మనము దాని గురించి ఎందుకు వచ్చింది ఏంటని ఆలోచన మర్చిపోయి, లేదా దాన్ని అన్వేషించడం మర్చిపోయి మనము దానికి లోనయ్యి భీతిల్లుతున్నాం, భయపడుతున్నాం. అయ్యో ఇది జరిగింది ఇట్లా ఇట్లా అని ఆందోళన పడుతున్నాం. అది కాదు. ఏంటి ఈ సమస్య వచ్చిందంటే ఏంటి, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్యను నేను ఎట్లా అధిగమించాలి, ఈ సమస్యకు మూలం ఏంటి అని మనము పరిశోధించాలి, ఆలోచించాలి. అప్పుడు మనకు పరిష్కారం కూడా ఈజీగా దొరుకుతుంది. ఆ సమస్య కారణం ఏంటో తెలిసినప్పుడు దాన్ని అధిగమించడం చాలా సులభము. ఈ విధంగా ఫస్ట్ మనకు అవిద్య. ఆ తర్వాత ఏంటి అంటే అస్మిత. ఈ అస్మిత అంటే ఏంటి? ఈ అస్మితను ఏమంటున్నామంటే నేను అనే భావన, అమ్మో నేను నేను అనేటటువంటి భావన, అహం. దీన్ని అహం అని కూడా వచ్చు. అహం అంటే నేను అనే భావన. నేనేంటి అలా ప్రవర్తించడం ఏంటి, నేనేంటి ఈ పని చేయడం ఏంటి, నేనేంటి ఇట్లా అంటే నేనేంటి నాకు వీడు చెప్పడం ఏంటి, లేదా నేను నాకుగా నేను వెళ్ళి వాళ్ళని అడగడం ఏంటి, ఇలాంటి ఒక యుగో అంటాము, అహం అంటాము. అది కూడా రెండవ దోషం. అంటే మనము మనల్ని మనం ఉన్నతీకరించుకోవడానికి, మనం తెలుసుకోవడానికి, మనం నేర్చుకోవడానికి మనకు ప్రధానమైన అడ్డంకి, రెండవ అడ్డంకి అస్మిత. తర్వాత రాగం. రాగం అంటే ఏంటి? కావాలి అనుకోవడం, వదిలిపెట్టలేము, వాళ్ళని ఉండలేము. అమ్మో నేను దీనికోసం, ఈ జాబ్ కోసం అంత దూరం వెళ్ళాలనా, నా భార్య పిల్లలు, నా కుటుంబం, నా ఇల్లు, నా తల్లిదండ్రులు, వీళ్ళు వదిలిపెట్టలేను, నేను అక్కడ ఉండలేను, నాకు ఇదే భోజనం కావాలి, ఇది లేకపోతే నేను ఉండలేను అంటే ఒక రాగం పెంచుకున్నాం. వీటిని వదిలించుకోలేక మనము ముందుకు వెళ్ళలేము. ఇది రాగం. ద్వేషం. ద్వేషం అంటే వ్యతిరేకించడం, నా వాళ్ళని రిసీవ్ చేసుకోలేకపోవడం.
చీ చీ నేను వీడితో కలిసి ఉండాలా, వాడు చెప్తే నేను వెళ్ళాలా, లేకపోతే నాకు వాళ్ళంటే ఇష్టం లేదు, నాకు ఆ పని ఇష్టం లేదు, నాకు అది ఇష్టం లేదని చెప్పుకోవడం. అంటే దానివల్ల మనం ఏం చేస్తున్నాం అంటే ముందుకు వెళ్ళలేక అక్కడే ఉండిపోతున్నాము. ద్వేషము. తర్వాత అభినివేశము అంటే ఇది మరణ భయం. ఈ అభినివేశం అనేది మరణ భయం. మరణం, అమ్మో అక్కడికి వెళ్తే నేను కింద పడతానేమో, నాకేమన్నా అవుతుందేమో, ఆ వాతావరణం నాకు పడుతుందో లేకపోతే అక్కడ తేళ్ళు ఉంటాయో, పాములు ఉంటాయో, దొంగలు ఉంటారో, అమ్మో ఏమవుతుందో, నేను చనిపోతానేమో అనేటటువంటి భయం. లేకపోతే నాకు జబ్బులు వస్తాయేమో అనేటటువంటి ఒక జబ్బు వచ్చింది అనుకోండి, చిన్న అనారోగ్యం వచ్చింది, డాక్టర్ దగ్గర అమ్మో నాకేమో అయిపోయింది, నేను చనిపోతానేమో అనే భయం. అక్కడికి వెళ్తే పైన కింద పడతానేమో, ఫ్లైట్లో వెళ్తే కింద పడిపోతే చనిపోతానేమో, ఇట్లా రకరకాల భయాలు. అంటే మరణ భయం. ముఖ్యంగా మరణ భయం అనేది అభినివేశం. ఈ 5 అడ్డంకులను కనుక మనం అధిగమించినట్లయితే మనం చాలా చక్కగా ఏ విషయాన్నైనా విశ్లేషించగలుగుతాం, తెలుసుకోగలుగుతాం, నేర్చుకోగలుగుతాం, ముందుకు వెళ్ళగలుగుతాం. ఇవి ఈ కాలానికి ఏ కాలానికైనా అన్వయించుకోవచ్చు. ప్రతి కాలానికి, ప్రతి సమాజానికి, అంటే ఈ దేశం ఆ దేశం ఈ వ్యక్తులకి ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి చాలా విషయాల్ని మన సనాతనవాదులు ఇట్లా సూక్ష్మంగా చాలా చక్కగా వివరించి చెప్పారు. ఇది మన యొక్క గొప్పతనం, మన పూర్వీకుల యొక్క గొప్పతనం. ఈ వీడియోను దయచేసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.